టెన్షన్ టెన్షన్ అనమాట ప్రయాణం నాది. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత అక్కడ టికెట్ ఓకే అవ్వలేదు. నువ్వు డై కడప నుంచి చెన్నై, చెన్నై టు కువైట్ అనమాట నేను తెచ్చిన టికెట్. కానీ నేను కడప నుంచి రాకుండా డైరెక్ట్గా చెన్నైకి వచ్చిన, దానివల్ల చాలా ప్రాబ్లము. ఒక అరగంట సేపు అయితే నిలబెట్టారు నన్ను. అలా జరిగింది. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో అయితే నేను ఇంటికాడ నుంచి బయలుదేరినప్పుడు తీసిన వీడియో అండి. చాలా లేట్ అయిపోయిందనమాట అప్లోడ్ చేయడానికి. చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఈ వీడియో అప్లోడ్ చేయడానికి వీలవ్వలేదనమాట. మీరు ఎలాగో మా ఇల్లు కూడా చూడలేదు కదా, ఒకసారి మా ఇల్లు కూడా చూసేయండి అన్నట్టుగా ఈ వీడియో అయితే నేను వచ్చే రోజు ఇంకా ప్యాకింగ్ అంతా అయిపోయి తీసుకొని ఇంకా బయలుదేరే ముందైతే ఈ వీడియో అయితే చేశానమాట. ఇదే అండి మా ఇల్లు, చిన్న ఇల్లు. మా అత్త అక్కడ వెళ్తుంది వచ్చేసి. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తా అంటే మన వీడియోకి వచ్చేసి ప్లీజ్ లైక్ అనేది చేయండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఏం సర్దలేదండి, ఇల్లు ఎలా ఉందంటే అలా ఉంది. నేను అలానే తీస్తున్నాను అనమాట. ఏది నీట్గా పెట్టి అది పెట్టి ఇది పెట్టి అని అట్లా అంటే ఏం లేదనమాట. ఎలా ఉందో అలానే ఉంది. ఇంకా నేను బయలుదేరే రోజు కాబట్టి చాలా హడావిడిగా ఉందనమాట. ఇది వచ్చి మా కిచెను, చిన్న కిచెన్ అనమాట. ఒకరుంటే రెండో వాళ్ళు వెళ్ళడానికి ఉండదు, అంత చిన్న కిచెను. ఏదో అండి నాకున్నంతలో అలా కట్టుకున్నాము. ఇది వచ్చేసి దేవుడి రూము. ఇక్కడైతే దేవుడి రూమ్లో, దేవుడి రూమ్లో తెలుసు కదా, అక్కడ ట్రైల్స్లలో కూడా దేవుడి పటాలు అయితే ఉన్నాయి. ఇవి ఇది ఇక్కడ వెలిగే ఆ లైట్ తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుపతిలో తీసుకొని వచ్చానండి. అక్కడ వచ్చేసి అరుణాచలం వెళ్ళినప్పుడు అరుణాచలంలో అక్కడ ఒక పటము అండ్ తిరుపతిలో ఒక పటం. నేను ఎక్కడికైనా వెళ్తే నాకు గుర్తుగా ఏమైనా తెచ్చుకోవడం తెచ్చుకోవడం అలవాటు అనమాట. అలా తీసుకునింది అనమాట అది. ఇంకా ఇక్కడ వచ్చేసి మాకు హాల్లో ఎటువంటి బండలు అట్లాంటివి ఏం లేవన్నమాట. అలా అందుకని అన్ని బెడ్రూమ్లు అయితే పెట్టేశాను అనమాట. సన్ సైడ్ మీద బోకులు, మేము బోకులు అనే అంటామండి, అది తిట్టుమాట కాదు, అది తిట్టుమాట అయితే కాదు అనమాట. ఇది నా పెళ్ళికి మా అమ్మ వాళ్ళు తెచ్చిన బీరువా అనమాట. ఇది అట్లే ఉంది. ఇంక ఇటు సైడు మా పాప బట్టల కోసమే సపరేట్గా ఒక బీరువా అయితే తీసుకొని వచ్చాను. అది అక్కడ. ఇది నా చిట్టి పొట్టి మనవరాలు, చిట్టి పొట్టి మనవరాలు ఆడుతుందన్నమాట నాతో. నేను వచ్చే రోజు కూడా నాతోనే ఆడుతుంది. నేను ఇక్కడ ఆడుతా ఉంటే మా అత్త అన్నం ఎలా చేయాలి, క్యారెట్ రైస్ ఎలా చేయాలి అని అడుగుతుంది. దానికి నేను అవన్నీ చెప్తున్నాను అనమాట. క్యారెట్ తురుముకోవాలి, కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి అని చెప్తున్నాను అనమాట.
అదే నా మనవరాలు ఆడుతుంది చూడండి.
నీకు ఉంటున్నాయి.
అంటే నా ఆడబిడ్డ కూతురు బిడ్డ, అంటే నాకు కూడా మా మనవరాలు, అంటే నా మేనకోడలి కూతురు.
బీచ్ బ్యాగ్ ఉండదు.
ఇప్పుడు నాకు మనవరాలే అవుతుంది కదా, అందుకని నా మనవరాలు అని చెప్తానమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మాకు ఊర్లో గంగాలమ్మ, ఊరు పొలిమేర దేవతలు, ఊరు దేవతలు అని ఉంటారు కదండి, అలాగా మాకు గంగాలమ్మ అనమాట. మేము ఎక్కడికైనా బయలుదేరిని ముందు ఊర్లో నుంచి బయలుదేరేటప్పుడు అమ్మవారికి అయితే టెంకాయ కొట్టుకుంటాం. అక్కడ ముందు ఒక వేప చెట్టు ఉన్నిందనమాట. అది పెద్ద వాన అవి పడి పిడుగుపడి పోయిందంట.
అయ్యో.
నాకైతే తెలీదు అన్నారు, ఉన్నిందైతే నాకు తెలుసు, అది ఎలా పోయింది అనేది తెలీదు. అక్కడ అక్కడ ఉండే అందరూ నాకు ముగ్గురు అత్తలు అనమాట అక్కడ కనపడుతున్నారు. వాళ్ళు ముగ్గురు అత్తలు, తోడికోడళ్ళు వాళ్ళు ముగ్గురు, అట్లా నాకు అత్త అన్నమాట వాళ్ళు.
ఎస్,
ఇంక ఇక్కడైతే టెంకాయ అయితే కొట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. కాకపోతే ఒకటే గాలి అనమాట ఆ రోజు. ఇక్కడ ఎండకు వచ్చి చేస్తున్నా కాబట్టి సరిగ్గా తెలియదనమాట.
నేనే
ఊరు దేవతల దగ్గర టెంకాయలు అయితే కొట్టేసుకొని వచ్చిన వచ్చేసిన తర్వాత నైట్ అయితే ఫ్లైట్ కాడికి అయితే వచ్చేసినాను అనమాట.
నేనే అది నేనే కావాలి.
ఇది అండి నా జర్నీ ఇలా సాగుతుందనమాట. లగేజ్ అంతా వేస్తున్నారు చూడండి అసలు.
ఏంటివే బొమ్మలు?
చెన్నైకి చెన్నై ఎయిర్పోర్ట్లో వీడియో తీసేదానికైతే అవ్వలేదనమాట. ఎందుకంటే నేనే లాస్ట్ వచ్చాను, అసలు బోర్డింగ్ అయిపోయిందేమో అని భయపడ్డా అనమాట.
లాలీపాప
అక్కడ కూడా చెన్నైలో బయలుదేరి కువైట్కి అయితే వచ్చేసానండి.
లాలీపాప.
కువైట్లో ల్యాండ్ అయ్యేటప్పుడు అనమాట ఎంత వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. రాత్రి ఒకటి పన్నెండు ఒకటి గంటకు వచ్చానమాట. కువైట్లో ల్యాండింగ్ వచ్చి ఒకటి పదహైదు ఒకటి అట్లా అయింది అర్ధరాత్రుల్లో. అప్పుడు చూడండి ఎంత బాగుందో కువైట్.
రేపు మొన్న కూతురు పుట్టినరోజు.
బయట నుంచి ఏమైనా పైనుంచి తీస్తే వీడియో చాలా బాగుంటుంది కదా, నాకు కూడా అప్పుడు అనిపించింది అనమాట.
కూతురు పుట్టినరోజు
పొద్దున పూట కానీ నైట్ టైం కానీ కిటికీ పక్క సీటు దొరికితే వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుందేమో.
గురువారం.
రహదారులన్నీ చూడండి అన్నీ ఎలా ఉన్నాయో, అన్నీ చిన్న లైట్లు, చిన్న చిన్న మనం ఆడుకునే బొమ్మలు ఇల్లులు ఉంటాయి కదా అలా ఉన్నాయి కదా మొత్తం.
గురువారం
సిటీ అయితే చాలా బాగుంది అనమాట నైట్ టైము.
గురువారం కూతురు పుట్టినరోజు.
నేను చాలాసార్లు చెప్పేదే మళ్ళీ చెప్తున్నా, సిటీ చూడాలంటే నైట్ టైం, కానీ ఇంత ఎత్తులో నుంచి చూస్తే ఇంత అందంగా ఉంటుంది అనేది నేను ఇప్పుడే చూశాను అనమాట.
కూతురుది.
ఇంతకుముందు కిటికీ సైడ్ లేదనమాట సీటు, అందుకనే చూడలేకపోయినా. ఇంతకుముందు వెళ్ళలేదా రాలేదా అంటారు కదా, అందుకని చెప్తున్నా. చాలా బాగా అనిపించింది. అన్నీ లైట్లే, మనుషులు మాత్రం ఎక్కడున్నారో కనపడలేదనమాట, అంత ఇదిగా ఉంది. ఇక్కడైతే పెట్రోల్ బావులండి, నైట్ టైం కూడా ఎంత బాగా కనపడుతున్నాయి చూడండి. కువైట్లో పెట్రోల్ బావులు పెట్రోల్ బావులు అంటారు కదా, అవేనమాట అవి. నైట్ టైం కూడా ఎంత బాగా కనపడుతున్నాయో, ఒక పుట్టగొడుగుల్లాగా ఉన్నాయి కదా అన్నీ.
తటకాన్ని చూస్తే అట్లే అనిపిస్తుంది, అంటే సడన్గా చూస్తే. మా భాష కొంచెం అట్లు ఇట్లు ఉంటుందిలేండి. ఇంక ఇక్కడి నుంచి అయితే ల్యాండింగ్ కోసం ఎప్పుడెప్పుడు రా దేవుడా దిగుతుంది, పై పైనే తిరుగుతుంది, ఇది ఊరు కనపడుతుంది కానీ ఎయిర్పోర్ట్ కనపడలేదు అనుకుంటున్నాను నేనైతే నా మనసులో. ఎప్పుడెప్పుడు ల్యాండ్ అవుతుంది, ఎప్పుడెప్పుడు ల్యాండ్ అవుతుంది అని. ఎట్టకేలకి ల్యాండ్ అయ్యే స్టేజ్ వచ్చేసింది అనమాట. చిన్నగా దిగి దిగి దిగుతుందా లేదా, అర్ధరాత్రులు కదా ఈ మధ్య ఫ్లైట్లన్నీ ఇళ్ళల్లో వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇళ్ళల్లో సముద్రంలో అట్లా వెళ్ళిపోతున్నాయి. అందుకే ఇదే కరెక్ట్గా దిగుతుందా లేదా, ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి అదే ఆలోచన, దిగుతుందా లేదా దిగుతుందా లేదా అని. ఎట్టకేలకు దిగిందిలేండి, చిన్నగా
వేల వందల రెండు వేలు అయితే ఇచ్చేసుకున్నాను.
చిన్నగా అయితే దింపారు.
అరవై చెప్తున్నా తెలియదు వాడిని తీసుకోకుండా అంటున్నాను కదా.
భయం వేస్తుందండి మా ఫ్లైట్ ప్రయాణం అంటే.
ఏడికెళ్తున్నావా?
ఇదిగోండి ల్యాండ్ అయిపోయినాను, కింద దిగిందనమాట ఫ్లైట్ అయితే. రన్వే మీద ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్గా వెళ్తుంది అసలు. మనం లోపల కూర్చుంటే తెలియదు కానీ పైన కిందకి దిగితే తెలుస్తుంది అనమాట ఎంత స్పీడ్లో వెళ్తుంది ఫ్లైట్ అనేది.
చెప్తున్నాను ఇంకొకసారి ఎందుకు వస్తా కానీ మర్చిపోయాను కూడా వచ్చాను.
కానీ వచ్చేటప్పుడు కొంచెం ప్రాబ్లం అనమాట. అది డైరెక్ట్గా కడప కడప నుంచి రాకుండా నేను చెన్నై నుంచే వచ్చేసాను అనమాట.
అంతేకాక అక్కడి నుంచి అడుగుతున్నాడు.
అక్కడ టికెట్ అక్కడ క్యాన్సిల్ అవ్వలేదు, ఇట్లా ఇక్కడ మళ్ళీ అవ్వదేమో, జరగదు, వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది అని కొంచెం తికమక పెట్టారు. మళ్ళీ ఎట్టాగొట్ట పంపించారులేండి. అలా అయింది నా జర్నీ. ఇంకడక్కడ వచ్చేసి దిగేసి లగేజీ కోసం కావాలి కదా, ఇంకా ఫ్లైట్ ఎప్పుడెప్పుడు ఆగుతుందా అనుకుంటున్నాను నేను. ఫ్లైట్ ఆగేది ఆలస్యం, దిగేసి నేనే వచ్చేసాను అనమాట. ఫస్ట్ నేను వచ్చినప్పుడు లగేజీ కూడా రాలేదు చూడండి, అక్కడే తిరుగుతూ ఉన్నాయి. నా ముందు నుంచే నా లగేజీ నాలుగైదు సార్లు ఇలా ప్రదక్షిణ చేసింది. అయినా కూడా అది నా లగేజీనే అని నాకు తెలియక అక్కడే నిలబడుకొని ఉన్నా. ఎందుకంటే నా లగేజీ మీద నా పేరు రాయడానికి కానీ నా దగ్గర పెన్ను లేదనమాట. టెన్షన్ టెన్షన్గా వచ్చి అలా జరిగింది నా జర్నీ. మీరు.